ఎందరైతే వాక్యము విని యేసు ప్రభును అంగీకరిస్తున్నారో, నమ్ముతున్నారో, నీతిమంతులు అవుతున్నారో వారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిజం పొందిన వారు సమాధానపరచబడుతున్నారు, నీతిమంతులు అవుతున్నారు.
Amen. Hallelujah. Amen.
నీతి సమాధానాన్ని కలగజేస్తుంది. ఈ స్థలమందు సమాధానం. ఏ స్థలం ఇది? దేవుని మందిరం యొక్క స్థలం. దేవుని మందిరములో సమాధానం. ఎందరు నీతిమంతులుగా మార్చబడతారో వారికి సమాధానం. లోకమిచ్చినట్టు కాదంటాడు ప్రభు. నా సమాధానం మీకు అనుగ్రహిస్తున్నాను. ఆయన ఇచ్చే సమాధానం వేరండి, మిక్కిలి నెమ్మదిస్తుంది.
Amen.
మళ్ళీ చెప్తున్నాను, ఎవరు సమాధానం పొందుతారంటే ఎవరు నీతిమంతులుగా మార్చబడతారు. ఎవరు నీతిమంతులు అంటే ఎందరు పాపం ఒప్పుకొని ఆ పాపమును కడుక్కుంటారో, ఎవరి పాపము అంగీకరింపబడుతుందో వారు నీతిమంతులు. వారు దేవుని చేత కనికరింపబడిన వారు, వారికి సమాధానం.